Hello,
Hello hello,
ఎవరు?
Mahipal Yadav
అవునండి, ఎవరు?
అన్న నమస్తేనే.
నమస్తే నమస్తే,
నేను సంపత్ యాదవ్,
చెప్పండి అన్న.
మన రేకొండ, చిగురుమామిడి మండల్ రేకొండ,
జిల్లా?
చిగురుమామిడి మండల్ రేకొండ, హుస్నాబాద్ అన్న. హుస్నాబాద్ కాన్స్టిట్యున్సీ, డిస్టిక్ పాత అదే కరీంనగర్.
ఓకే, చెప్పండి అన్న.
అంత మంచిదేనా అన్న?
ఇక నడుస్తుంది బండి అట్లా, చెప్పండి.
నా నెంబర్ నుంచి ఫోన్ చేస్తే కట్ చేస్తుర్రు అన్న మీరు. కట్ చేసిర్రు, బ్లాక్ లిస్ట్లో పెట్టిర్రు.
ఏమో మరి ఒకటేసారి కంటిన్యూగా చేస్తే కొందరు మరి ఆ పనికి మాలిన కాల్స్ చేస్తారని కొన్ని బ్లాక్ లిస్ట్లో ఒకటి కాదు 100 పెట్టా నేను.
100 పెట్టినావు రైటే, కానీ మా బామ్మర్ది.
మెసేజ్ చేయాలి ఎవరో, మరి ఏదైనా ఉంటే చేస్తే మనం మాట్లాడవచ్చు. ఒకటే నిమిషంలో 4 సార్లు చేస్తే రాంగ్ కాల్స్ అనుకుంటాం కదా, అందుకనే పెట్టి ఉంటాను. నాకు తెలియదు కదా, నీ నెంబర్ అని కూడా తెలియదు, మీరని తెలియదు కదా నాకు.
ఏ వాస్తవే అన్న, ఏ మా బామ్మర్ది మా చెల్లెకెళ్ళి చేసిన.
ఓకే ఓకే. ఇప్పుడు కూడా ఒకటే నిమిషంలో 3 సార్లు చేసారు కదా, నేను
అన్న raithubandhu ఎప్పుడు వస్తుందా అన్న?
అదే చెప్పారు కదా, ఇప్పుడు 100 రోజుల లోపు అన్నారు ఇక.
నీ 100 రోజులు చల్లగా ఉండ, 100 రోజులు అనే ఇన్ని రోజుల 100 రోజులు అనేది ఏ ఫస్ట్ ఎప్పుడు ఏమన్నాడే అని
అవునన్నా, అన్న నేను కాదంటలేదు, మీరు చెప్పిన అన్నీ కరెక్ట్. మరి నేను ఏం చేయాలి చెప్పు ఇప్పుడు?
నువ్వు ఏం చేస్తా అంటే నీకు అసలు నీకు అన్యాయం జరిగింది ఏ విషయంలో అన్యాయం జరిగిందన్న?
ఏ విషయంలో అన్యాయం అంటే?
అరే ఇప్పుడు నువ్వు వాస్తవానికి మంచి క్యాండిడేటు, నీకేదో అన్యాయం జరిగింది, kcr ఏదో అన్యాయం చేసిండని నువ్వు kcr మీద ఫైట్ చేస్తున్నావు.
అవును, నాకు ఒక్కరికే కదన్నా.
జైలు వేసి సరే అందరికీ అన్న.
అన్న ఒక్క నిమిషం, నేను చెప్పింది నాకు వినండి. ఇప్పుడు ఏం జరిగింది అంటున్నావు కాబట్టి నేను ఒక 2-3 చెప్తాను.
చెప్పన్నా.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఫస్ట్ నచ్చింది ఏంటంటే, ఈయన ఆర్టీసీ కార్మికులు సమ్మెకి పోయినప్పుడు ఒక 50 మందిని చంపిండు ఈయన మాటలతోనే. ఆర్టీసీ సమ్మె అంతమే, ఆర్టీసీ అంతం అని చెప్పి పాప అమాయకులు అన్న, డ్రైవర్లు కానీ కండక్టర్లు కానీ మెకానికులు కానీ 50 రోజులు చేసినాక ఏడిపించి చేపించి 50 మంది వచ్చిన తర్వాత మళ్ళీ సేమ్ యాజ్ గా జాబ్లోకి తీసుకున్నాడు.
వాస్తవం.
నేను అక్కడ తర్వాత raithubandhu నువ్వు అన్లిమిటెడ్ పెట్టడం అనేది అది చాలా తప్పు. భూమి లేనోడికి ఒక నేను చెప్పినాక మీరు చెప్పండి.
అన్న ఒక్క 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 రైట్ రైట్ ఓకే, నువ్వు మీరు మాట్లాడండి.
భూమి లేని వాడిని గాలికి వదిలేసిండు. భూమి తక్కువ ఉన్న వాడికి కూడా నష్టమే. వందల ఎకరాలు ఉన్నోడికి గవర్నమెంట్ జాబులు ఉన్న పెద్ద పెద్ద జీతాలు తీసుకునే జాబులు ఉన్న వాళ్ళకు, ఇక్కడ సెటిల్ అయినటువంటి మొత్తం హైదరాబాద్ చుట్టుకున్న ఆంధ్ర రాయలసీమ రియల్ ఎస్టేట్ వ్యాపారులకు, లేకపోతే వ్యాపార పత్రికలు, దినపత్రికలు, మీడియా నడుపుకునేటోళ్లకు, సినిమా స్టార్లకు, డైరెక్టర్లకు, ప్రొడ్యూసర్లకు, పోడు భూములకు, పనికి మాలిన భూములకు, గుట్టలకు, పుట్టలకు, చెట్టులకు అన్ని ఆ డబ్బులన్నీ నాశనం చేసిన అందరి డబ్బులు. తర్వాత దళిత బంధు 10 లక్షలు కొందరికి ఇస్తాడట, మొత్తానికి మిగతా వాళ్ళకు మిగతా కులాలకు ఇయ్యడట. అంటే మరి మన అందరం ట్యాక్సులు కట్టినప్పుడు నువ్వు ఏంది ఒకళ్ళకి 10 లక్షలు ఇస్తావు, ఇంకో మిగతా వాళ్ళకి ఇవ్వకపోతే ఎట్లా?
అన్న అవునవును
తర్వాత ఇక గ్రూప్ 1 జాబ్ ఇప్పుడు ప్రవళిక ఇష్యూ జరిగినప్పుడు ఆమె లవ్ చేసి చచ్చిపోయింది, ఆమె ఎగ్జామే రాలేదంటే హాల్ టికెట్లన్నీ బయటకు వచ్చినాయి.
వాస్తవమే అన్న.
హైకోర్టు 2 సార్లు రద్దు చేసింది. దానివల్ల ఒక్కొక్క నిరుద్యోగికి 4-5 లక్షల అప్పు.
అవునవును
అంటే మీకు కొన్ని ఎగ్జాంపుల్ చెప్తున్నా, కొన్ని చెప్తున్నా. ఇప్పుడు ktr ఉన్నాడు మీ దగ్గరనే, నేరెళ్ళలో అలా నువ్వు కొట్టిన మాట వాస్తవం కాదా? ఎస్ఐ, కానిస్టేబుల్, ఎస్పీ.
అన్న. అన్న ఫస్ట్ నుంచి మాది హుస్నాబాద్ కాన్స్టిట్యున్సీ, ఇది మా ఇది సిపిఐ కాన్స్టిట్యున్సీ, ఉద్యమాల పురిటిగడ్డ. నీకు ఐడియా ఉందో లేదో.
నాకు తెలుసు, ఎందుకు తెలియదు?
ఫస్ట్ ఇందుర్తి నుంచి ఉండేది, దేశం చిన్నమల్లె, అవునా కదా?
అవును చెప్పండి.
ఈ ఇప్పుడు వాస్తవానికి మా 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 నియోజకవర్గం హుస్నాబాదు ఎడారి ఎప్పుడు చాలా ఏళ్ళ నుంచి.
అవును
మాది రేకొండ ఎప్పుడు వాటర్ ఎడారి, వాటర్ అసలు మాకు వాస్తవానికి వాటర్ ఏరియానే లేదు.
అవును.
వాస్తవానికి వాటర్ అనేది మొత్తం కరువు ఏరియా మీకు.
మీ మండలమా హుస్నాబాద్ నియోజకవర్గం మొత్తమా?
మా హుస్నాబాద్ నియోజకవర్గం మొత్తం, మా మండలం మొత్తం
అసలు అంత మీ మండలం చెప్పండి అన్న, మొత్తం అంటే అప్పటిదాకా మరి మీరు ఏం పని చేసుకొని బతికేటోళ్ళు?
అంటే కరువు అన్న, కరువు ఏరియా. మీకు తెలియదా? మీకు మీరు పెద్ద చదువుకున్నారు ఎట్లా అన్న?
మొత్తానికి మొత్తం ఏం వర్షాకాలం కూడా వండకపోనా?
అంటే పండు కానీ వాస్తవానికి కరువు ఏరియా. మీరు ఏదైనా తీసుకోండి,
సరే విషయం చెప్పండి.
చీర్మాడారు సరే అటో ఇటో వాటరు వచ్చినాయి, కాళేశ్వరం నుంచో ఏవో ఏవో మొత్తానికైతే వచ్చినాయి. ఇప్పుడు
ఎట్లా వచ్చినాయి అన్న కరెక్ట్ చెప్పు, నాకు తెలవాలి కదా, నేను తెలుసుకుంటున్నా.
కాళేశ్వరం నుంచి వస్తున్నాయి.
కాళేశ్వరం నుంచి ఎక్కడికి వచ్చినాయి డైరెక్ట్?
మా రేకొండ చెరువు ఇప్పటికీ రెండే ఉంటుంది.
కాళేశ్వరం నీళ్ళు డైరెక్ట్ మీరు రేకొండ చెరువుకు వచ్చినాయి, మధ్యలో ఇంకెక్కడ దాటుకొని వచ్చినాయి అంటున్నా. వయా చెప్పండి.
ఎల్ఎండి నుంచి LMD to link.
Okay, మీ చెరువు వల్ల ఎన్ని ఎకరాలు పడుతుంది?
చెరువులల్లో ఎన్ని ఎకరాలు అంటే అంత ఐడియా లేదన్న.
మీ చెరువుల వల్ల ఇప్పుడు మీ మండలం మొత్తం అంటే ఒక 1,00,000 ఎకరా, ఒక ఎన్ని ఎకరాలు ఉంటుంది అందరూ?
అన్న
మీ మండలం ఒక 10,000 ఎకరాలు ఉంటుందా?
మా మండలేమో కానీ మా ఊరు ఎగ్జాంపుల్ చెప్తా మాట. మా ఊరైతే ఎప్పుడు దాదాపు ఒక 3-4 ఇయర్స్ అయితే ఎప్పుడు రెండే ఉంటుంది అన్న.
అయ్యి నేను కాదంటలేను కదన్న. ఇప్పుడు మీకు మంచి జరిగితే జరగవచ్చు, నేను జరగలేదని అంటున్నా.
అయితే విషయం ఏంటో తెలుసా, ఇగో రాజకీయ నాయకులు అంటే ప్రతి ఒక్కరు అంటే తిన్నోళ్ళు ఉన్నారు, పని చేసేటోళ్ళు ఉన్నారు,
అవును.
తిని చేసేటోళ్ళు. కానీ సరే ఏదో జరిగింది, ఏదో జరిగింది, అటో ఇటో kcr మనకు హెల్ప్ చేసిండు. ఆయన మీద బురద చల్లుడు ఎందుకన్నా? ఇప్పుడు KCRని మేము వద్దనుకున్నాం అన్న, వద్దనుకుని revanth reddyకి వేసినాం ఓటు, వేసినాం. నీకు వేసినప్పుడు ఏం చేయాలి ఆయన? సరే గెలిపించినాం కాబట్టి అదంతా తీసిపెట్టి మంచిగా చేయాలి, పని వర్క్ చేయాలి, వర్క్ చేసి నిరూపించాలి. కానీ ప్రతిసారి విమర్శించి తిట్టి అది చేస్తే అది ఎవరికి లాభం చెప్పన్నా? నువ్వే చెప్పన్నా, అది కరెక్ట్ కాదు కదా.
మరి నేనేమైనా సమర్థిస్తున్నానా తిట్టడాన్ని? మన revanth reddy
మీరు సమర్థించారు కదా, సమర్థిస్తారు, ఇప్పటికి సమర్థిస్తారు,
నేనే సమర్థించినా?
మీరు సమర్థిస్తారు అన్న 100%.
నేను సీఎం పోస్ట్లో ఉండి తిట్టాల్సిన అవసరం లేదని చెప్పినాం మేము కూడా.
మరి సీఎం తిట్టచ్చు అన్న?
సీఎం పోస్టుల నుండి అదే మరి సీఎంఏ తిట్టొద్దు అంటున్నా. సీఎం పోస్ట్లో ఉన్న revanth reddy తిట్టకూడదు, వేరే వాళ్ళు ఏమన్నా అనొచ్చు కానీ ఈయన అనకూడదని నేను అంటున్నా కదా.
సీఎం
సీఎం revanth reddy మాట జారదు, పని చేసి చూపెట్టాలి, పనితోనే బుద్ధి చెప్పాలి.
అది
పని చేస్తే ప్రజలే ఆహా ఓహో అంటారు కదా.
అది అబ్బా కరెక్ట్ చెప్పిరన్న.
ఆ పోస్ట్ లేకపోతే ఎంత బజార్లో ఒరినట్టు ఒరినా ఎవడైనా ఏమనుకోడు. కానీ ఆ పోస్ట్ కన్నా గౌరవం ఇవ్వాల.
కాదన్నా,
మాటలు కోటలు దాటుతున్నాయి, చేతులు గడప దాటట్లేదు నేను కూడా అంటున్నా కదా.
అదే మీ అది ఆ విషయం ఇంతవరకు చెప్తలేరన్న మీరు.
నేను చెప్పినా మీరు వినలేనే. నేను ఏడే చెప్పినా అనుకున్నా, మీరు చెప్తే షాక్.
అన్న
ప్రజాభవన్లో ఇప్పటిదాకా ఎవడు కూడా ఒక వందల మంది పిల్లలతో కూర్చుండి మీడియాతో మాట్లాడిన లేడు. కాకపోతే ఆ లింక్స్ మీరు చూడకపోవచ్చు. నేను మాట్లాడిన ఛానల్ పేరు కాళోజీ టీవీ, తర్వాత E96 TV,
okay.
ఆ రెండు ఛానళ్ళు, దిశ టీవీ 3 ఛానల్. ఈ 3 ఛానళ్ళలో నేను మాట్లాడిన నా చుట్టూ వందల మంది జీవో 46 బాధితులు ఉంటే వాళ్ళని కూర్చోబెట్టుకొని మాట్లాడిన మాటలు కోటలు దాటుతున్నాయి, చేతులు గడప దాటుతున్నాయి.
కాదన్న, ఒక నిమిషం. raithubandhu మీ ఉద్దేశంలో raithubandhu ఇచ్చుడు కరెక్ట్ కదా అన్న?
అంటే దానికి లిమిట్ పెట్టాలి నా ఆశ.
ఓకే అన్న, లిమిట్ అంటే ఒక నిమిషం ఆలోచించు.
10 ఎకరాలు పెట్టు అన్న, ఒక పాస్బుక్ మీద 5 ఎకరాలు సరిపోతుంది, అంటే 6, 7 పాస్బుక్. ఇప్పుడు మీ ఇంట్లో ఒక నలుగురు ఉన్నారు అనుకో, అందరూ చెప్తున్నా వినండి.
ఓకే
మనిషికి ఒక 5 ఎకరాలు చేపించుకున్న 20 ఎకరాలకు వస్తుంది కదా.
రైటే. నువ్వు అన్న 100% దీనికి ఏకీభవిస్తాం. ఎందుకను మనకు 2014 ముందు మన తెలంగాణ రాష్ట్రము కరువు ఏరియా అన్న. నువ్వు ఏదైనా చెయ్యి, అవునా కదా?
అవును అవును
ఎన్నో కరెంటు పొద్దున 4 గంటలు పోతే మధ్యాహ్నం 4 గంటలు కరెంటు, ఉడకపోతలు ఎండల కరెంటు అది ఎన్ని ఇబ్బంది పడ్డావు అందరికి తెలుసు అన్న.
అవును అవును. అయితే ఒక్క నిమిషం, తెలంగాణనే కాదు, ఒక్క నిమిషం నేను చెప్పింది అర్థం. తెలంగాణనే కాదు, చాలా రాష్ట్రాలు కూడా ఇబ్బంది పడ్డాయి. ఎందుకంటే వాటికి నిజానికి నీటి అలవాటు లేకపోవడం వలన ఇంకేదైనా కారణమా, మన రాష్ట్రం కదా. అయితే మీకు చాలా మంది తెలియని విషయం ఏంటంటే, ఈయన వచ్చి మొత్తం తీసుకొచ్చిన అనుకుంటారు, కానీ కేంద్రము విద్యుత్ సంస్కరణలు తీసుకొచ్చేసి తర్వాత ఛత్తీస్గఢ్ లో కానీ దేశవ్యాప్తంగా కానీ బొగ్గు విపరీతంగా ఉత్పత్తి చేసి వాళ్ళు కొన్ని చట్టాల ద్వారా దేశవ్యాప్తంగా ఇప్పుడు విద్యుత్ అనేది కొరత లేకుంటుంది.
అన్న అన్న నువ్వు అన్నట్టు 2014 బిఫోర్ ఏ గవర్నమెంట్ ఉందన్న సెంటర్లో?
అదే నేను అదే అంటున్నా, బీజేపీ వచ్చిన తర్వాత కొన్ని విద్యుత్ సంస్కరణలు తీసుకొచ్చింది. కావాలంటే మీరు ఒకసారి యూట్యూబ్ లో వెళ్ళి చూడండి.
సరే ఓకే, వాస్తవమే అన్న.
వాళ్ళు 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 చెప్పుకోలేదు.
కానీ కాదు, నీకు నేను చెప్పేది నువ్వు మనం దేనికోసం తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నాం అన్న?
ఇప్పుడు వీళ్ళు చెప్పిన ట్యాగ్ అయితే నీళ్లు, నిధులు, నియామకాలు.
నీళ్ళు, నిధులు, నియామకాలు, కరెంటు కోసం.
సరిగా నీళ్లుంటే కరెంట్ కూడా ఉంటుందిలే.
ఓకే, అది చేసుకున్నాం.
లేదంటే బొగ్గు అనుకో.
బొగ్గు అన్న, మనం పొద్దున 4 గంటలు, మధ్యాహ్నం 4 గంటలు కరెంటు పగటి పూటనే పోవు.
అవును, పోతుండే పోతుండే, చాలా కష్టాలు కూడా ఉండే, చాలా బాధలు ఉండే.
అలాంటి చాలా బాధలు ఉన్నాయి. సరే, అలాంటి సిచ్యువేషన్ నుంచి మనము ఈ రోజును మనము వచ్చినాం అంటే అన్నిటికి వచ్చి ఈ రోజున మనం అన్ని ఇబ్బందుల నుంచి పడ్డ తర్వాత నువ్వు ఏదో సరే గవర్నమెంట్ మనకు నచ్చలేదు, revanth reddy ప్రభుత్వం మనకు ఏదో చేస్తుంది, జనాలకు మనకు ఏదో ఒక అదవుతుంది అని, కానీ చేసి చూపెట్టాలి.
అవును అవును అవును.
కానీ ఊరికే ఈ తిట్టుడేందన్న ప్రతిపక్షాలను.
అయితే సరే, రాజకీయ నాయకులు తిట్టుకుంటారు, కానీ సీఎం లెవెల్లో అయితే ఆ మాటలు మొన్న అయితే అన్న మాటలు అయితే ఇప్పుడు అవి మనం కూడా యాక్సెప్ట్ చెయ్యము. సరే, రాజకీయ నాయకులు ఇప్పుడు ఎలక్షన్ దగ్గరకు వస్తుంది, అది వేరే విషయం. కానీ మాటలు ఒక లిమిట్ ఉంటది కదా, ఆ లిమిట్ లోనే ఉంటే బెటర్. అది కూడా సీఎం పదవిలో ఉన్న వాళ్ళకి ఇంకా లిమిట్ లో ఉండాలి.
అది లిమిట్ ఉండాలి.
అధికారం అంతా వాళ్ళ చేతిలోనే ఉంది కానీ వారు తప్పు చేస్తే ఇప్పుడు అరెస్ట్ చేసి పెట్టాలి, కానీ ఏతులు కొట్టుడు తప్పు చేసుకోవాలి.
ఇప్పుడు ఇప్పుడు నేను అన్న నువ్వు ఏమనుకుంటావు తెలుసా, నన్ను ఏమనుకుంటావు అంటే kcr అభిమాని ఉన్నాడు కావచ్చు, అందుకే ఫోన్ చేస్తాడు కావచ్చు అనుకున్నాం. అన్న నేను ఒక యాదవే, నేను ఒక ఎర్రగొల్లోని, మా ఎర్ర మీకు తెలుసు, మన అబద్ధం అనము. తిన్న ఎప్పటికున్నా మంచి పని చేసిన మంచి పని చేసినా అని అనుకుంటాం అని అంటాం. హలో, కానీ తిట్టుడు అవసరమా అన్న? మనం పని చేసి చూపెట్టాలి.
అదే నేను వాళ్ళని పని చేసి చూపెట్టాలని అంటున్నాం. ఒకటి ఇప్పుడు మీకు కొంత మంచి జరిగితే జరగవచ్చు అన్న, జరిగిన వాళ్ళు హ్యాపీగా ఉంటారు. అదే నేరళ్ళ బాధితులను తాటిచ్చారు వాళ్ళ.
మంచి మంచి అన్న, మంచి ఏం జరిగింది అన్న? ఇప్పుడు ఏం లేదు, అందరి లెక్కనే raithubandhu వచ్చింది, కరెంట్ ఉంది, అటు ఇటు 1,00,000 రూపాయలు అటు ఇటు మొన్న దానిలో రుణమాఫీ అయింది, అందుకంతే కదా.
మీకు నీళ్లు లేకుంటే నీళ్లు వచ్చినాయి అంటారు కదా, దానివల్ల హ్యాపీగానే ఉంటారు.
నీళ్ళ 100% నువ్వు మా మా కాన్స్టిట్యున్సీ సిపిఐ చాడ వెంకటరెడ్డి, మీకు ఐడియా ఉందో లేదో
తెలుసు తెలుసు. అవును.
తెలుసా?
చూస్తుంటాం కదా మీడియాలో.
మా ఊరి ఏ ఏరియా అయినా మంచిగానే వాటర్ ఇప్పటికైనా ఉన్నది మంచి.
అంటే అదే అంటున్నాను నా సంపదన. నేను ఏంటంటే ఇప్పుడు ఒక పరిపాలన ఉన్నప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 10 ఎకరాలు ఉన్నాయన్నా raithubandhu ఓ 1,00,000 రూపాయలు వస్తే సంతోషంగా ఉంటాడు.
కాదన్నా నీకు అర్థమైతలేదు. అదే నేను మర్చిపోయినా. నేను 2014 ముందు 100 ఎకరాలు, 15, 20, 30 ఎకరాలు ఉన్నోడు సుద్ధా వేస్టే అన్న, అప్పుడు వేస్టే. కానీ తర్వాత ఎందుకు ఇచ్చింది kcr నీకు అర్థమైతలేదు. ఇంకా నీకు ఆయనకి ఎందుకో ఏదో ఆయన ఒక వీడియో పంపించిండు. పాలమూరు జిల్లాల, నల్లగొండ జిల్లాల 100 ఎకరాలున్న వలసలు వెళ్ళి ఎంతోమంది ఉన్నారు. అలాంటి వ్యక్తులు ఎంతో భూమి ఉన్న సుత పంట వండక వలస వెళ్ళారు. అలాంటి వారి కోసం నేను ప్రోత్సహించి పెట్టిన అది అని అన్నాడు. గుర్తుందా మీకు ఆ వీడియో ఉన్నదా?
నేను చూసినా నాకు అన్ని తెలుసు అవి.
మరి తెలుసు సరే. ఇప్పుడు ఆయన చేసిండు పెట్టిండు అన్న. మరి ఈయన ఏం చేసిండు అన్న revanth reddy? ఒక్క నిమిషం ఆలోచించు. డిసెంబర్ 9 అరే మీరు తీసుకోకుర్రి, నేను అచ్చుడితోనే 15,000తోని నీకు ఇస్తా, 2 లక్షలు రుణమాఫీ అంట, మీరు 5,000తో తీసుకోకుర్రి, నేను 7,500తోని ఎకరాన్ని ఇస్తా అని చెప్పి. మరి ఏమైందన్న?
మనము వీళ్ళు ఏమనట్లేదు కానీ ఒకటి అంటే వీళ్ళు చేసింది కరెక్ట్ అని మనం అనట్లేదు కానీ వినండి అన్న ఒక నిమిషం. మీరు 100 ఎకరాలు ఉన్న ఆయన వేస్ట్. ఇప్పుడు రాజశేఖర్ రెడ్డి వచ్చిన తర్వాత కూడా మీరు అర్థం చేసుకోండి, చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ఒకలాగుండే, అట్లని చెప్పి నేను రాజశేఖర్ రెడ్డి ఫ్యాన్ ఏం కాదు. ఆయన ఒక నిమిషం, ఆయన రాజశేఖర్ రెడ్డి వచ్చిన తర్వాత ఇప్పుడు
వాస్తవే అన్న. కాదన్న ఒక నిమిషం, ఒక ఆలోచించు. మనం తెలంగాణ ఎందుకు కొట్లాడుకున్నాం అన్న?
చెప్పింది దానికి నన్ను అవన్నీ తెలుసు కదా, ఇంతకుముందు అడిగినా నేను ఆన్సర్ ఇచ్చిన దానికి.
మరి ఆంధ్ర నుంచి మన దూపిడి మన మొత్తం మన అంత.
మీరు అన్నారు కాదన్నా, మీరు అన్నందుకు నేను ఏమంటున్నా అంటే రాజశేఖర రెడ్డి వచ్చిన రోజు నుంచే కొన్ని వర్షాలు పడ్డాయి. దాని తర్వాత ఆయన ఒక రైతు రుణమాఫీ చేసిండు, నాణ్యమైన కరెంట్ కూడా ఇచ్చిండు. అట్లా అని చెప్పి నేను ఫ్యాన్ ఏం కాదు. అప్పటి నుంచే రైతులలో కొంత జీవం వచ్చింది. చంద్రబాబు నాయుడు పీరియడ్ నుంచి రాజశేఖర రెడ్డి పీరియడ్ ఉంది కాబట్టి సెకండ్ టర్మ్ కూడా రాజశేఖర రెడ్డి గెలిచిండు. ఇలా ఎంత ఉద్యమం అంతా ఆ ఉద్యమం ఉన్నా కానీ ఇలా నమ్మక ఆయనకి ఓటేసిర్రు. అప్పటి నుంచే బాగుపడ్డాయి. సరే, తెలంగాణ వచ్చినాక మీరు అన్నట్టు కొందరికి మీకు కొందరికి నీళ్ళు వచ్చినాయచ్చు, కొంత కరెంటు మెరుగు కావచ్చు. కానీ రాని వాళ్ళకైతే బాధ ఉంటది కదా, వచ్చినోడికి సంతోషమే. కానీ మీరు అది అర్థం చేసుకోండి. ఇప్పుడు 100 ఎకరాలు ఉన్నోడికి సరే ఇచ్చినాం ఓకే సంతోషం. ఎకరం భూమి లేనివాడికైతే బాధ ఉంటుందా ఉండదా?
ఎకరం భూమి వచ్చింది కదా.
లేని వాళ్ళకి అంటున్నా నేను, ఎకరం భూమి కూడా లేని వాళ్ళకు.
అరే మరి అన్న ఒక నిమిషం, ఎకరం లేని వాళ్ళకన్నా అంటే ఇక అది మరి ఏం చేస్తావు అన్న? అయ్యి అది అది గాడ్ గిఫ్ట్ కదా అన్న, మనం ఏం చేయలేం కదా అన్న. నువ్వు చెప్పు ఇప్పుడు గిరిసోడు, ఇప్పుడు మనం అయితే ఏం చేస్తావు అన్న? ఇక నువ్వే చెప్పు, ఇక నువ్వు దానికి నువ్వే సొల్యూషన్ చెప్పు మరి. ఇక
అదే అన్న, పేద బంధన్ కూడా పెట్టాలి కదా నువ్వు. raithubandhu పెట్టినట్టు భూమి లేని బంధు పేద బంధన్ కూడా పెట్టాల్సింది. వాళ్ళకు కూడా ఒక నిమిషం, వాళ్ళకు కూడా నువ్వు ఇస్తే ఒక పంటకు 10,000 అన్నా అయ్యాల్సింది కదా. 2 పంటల కంటే 20,000 ఇస్తే దేనికో పనికొస్తుండే కదా. ఎట్లాగూ స్కూళ్ళన్నీ మూతపడ్డాయి, ఆ హాస్పిటల్ అన్ని నాశనం అయిపోయినాయి.
సరే ఇగో
అట్లీస్ట్ వాళ్ళకి ఇస్తే
హాస్పిటల్ ఎందుకు నాశనం అయిందన్న?
ఏమైనా అన్న కరోనా టైంలో ఆ గాంధీ హాస్పిటల్లో మనకు తెలిసిన వాళ్ళు చాలా మంది ఆక్సిజన్ అందక చచ్చిపోయారు.
అప్పుడు కరోనా టైంలో మినిస్టర్ ఎవరన్నా?
తర్వాత ఉస్మానియా హాస్పిటల్ అన్ని
అప్పుడు మినిస్టర్ ఎవరు? ఈటల రాజేందరేనా?
అయిననే కానీ సీఎం పదవి అయితే kcr తరఫున ఉంది కదా. ప్రభుత్వం అంటారు, ప్రభుత్వం అన్నప్పుడు సీఎం పోస్ట్ కే మెయిన్ ఉంటది, తర్వాత క్యాబినెట్ అంతా సరే ఆ పార్టీ కదా. సరే సీఎం ఎవడున్నా పార్టీ మొత్తం బాధ్యత వహించాలి.
అప్పుడు కరోనా టైంలో మనం వేరే రాష్ట్రాలకు సుతా పాపం మంచిగానే హెల్ప్ చేసిండు కానీ 2000 ఇచ్చి కరోనా టైంలో వేరే రాష్ట్రాలకు 2000 రూపాయలు ఇచ్చిండు కానీ
వేరే రాష్ట్రాలక.
వలస వాళ్ళకైనా ఎవరికైనా రేషన్ కార్డు ఉన్నా కరోనా టైంలో.
కానీ అది అనేది ఏంటంటే చాలా అంటే చాలా నష్టపోయి చాలా మంది చచ్చిపోయినారు.
సరే ఇగో ఇప్పుడు
సరే నేను అనేది ఏంటంటే ఇప్పుడు ఇది ఒడవని ముచ్చట.
సరే
ఇప్పుడు నేను లాస్ట్ ఇప్పుడు ఏంది చెప్పండి, మీరు బాగుపడ్డారు కదా, బాగుపడ్డోళ్ళు పూజించండి, ఏమన్నా చేయండి. నష్టపోయిన
నీ చల్లకుండా.
వాళ్ళం నష్టపోయినట్టు మాట్లాడు. ఇప్పుడు నేరెళ్ళ బాధితులను కొట్టింది నిజమా కాదు ఒక్కటి చెప్పండి.
ఆహా, నేను అనేది ఏంటిదంటే నష్టపోడు కాదే, నష్టపోడు ఎవ్వరు నేను లాభం అయింది అని అంటలేదు. నిజాన్ని సరే ఒప్పుకోవాలి, అబద్ధం అబద్ధం అని అనాలి అని నేను అంటున్నా.
అవును, నేనేమంటున్నా ఇప్పుడు మీకు నీళ్ళు వచ్చినాయి కాబట్టి అది మంచిదే, మీరు హ్యాపీగా ఉంటారు అంటున్నా నేను, తప్పేమనట్లే కదా. కరెంట్ కూడా వచ్చింది, వచ్చిన వాళ్ళు సంతోషంగా ఉంటారు.
అరే ఉంది మంచిగా అటు ఇటు అదైంది. మనకు ఇప్పుడు ఉన్న స్కీములను కంటిన్యూ చేస్తే అయిపోతుంది కదా.
చెయ్యమని అంటున్నామన్నా, వీళ్ళ మీద మాట్లాడుడే తిరగబడుడే, తిరిగి మాట్లాడదాము ఎవరైనా సరే.
ఏమంటలేము, కొత్త స్కీములు ఇవి అవి కాదు, మనం బెటర్ గవర్నమెంట్ కోసం ఓటేసినాం. KCR గవర్నమెంట్ను విముక్తి పొందాలనుకున్నాం, కాంగ్రెస్కి వేసినాం. కాంగ్రెస్ నుంచి మనం ఏంది ఎక్స్పెక్ట్ చేసింది వాళ్ళు సుద్ధా ఆలోచించాలి కదా. ఏంటంటే
ఆలోచించాలని నేను కూడా అంటున్నాను. నేను మీ మాటలతో ఏకీభవిస్తున్నా. వాళ్ళు చేయకపోతే మనం భవిష్యత్తులో అడుగుదాం. వీళ్ళు ఏం చుట్టాలు కాదు, వాళ్ళు ఏం చుట్టాలు కాదు. ఒకటి. రెండోది, వీళ్ళు మనకు చేసిన దానికంటే వాళ్ళు బెనిఫిట్ అయింది ఎక్కువ. రాజకీయ నాయకులు ఈ పార్టీోడైనా ఆ పార్టీోడైనా ఏ పార్టీోడైనా మనం గోంతిస్తేనే ఖుషి అయ్యి ఓ దేవుడు ఇంద్రుడు అనుకుంటాం, కానీ వాళ్ళు అనుకోరు. వాళ్ళు మస్తు బాగుపడ్డారు, మనం ఏం పెద్దగా మన ట్యాక్సులతోనే మనకు చేసినారు కాబట్టి మనము గ్రాటిట్యూడ్ పెద్దగా అవసరం లేదు. ఎవడన్నా భవిష్యత్తులో విద్యా వైద్యం కనుక వాళ్ళ పిల్లల్ని చదివించినట్టు మన పిల్లల్ని చదివించి వాళ్ళకి ఏదైతే వైద్యం అందుతుందో మనకి ఇస్తే అట్లాంటి వాళ్ళని మనం నెత్తి మీద పెట్టుకుందాం. కానీ ఇప్పుడు ఇప్పటిదాకా వచ్చిన వాళ్ళు ఇదంతా కథ వేరే ఉంది. అందరూ అన్ని పార్టీలని నేను అంటున్నా, ఇక మీ ఇష్టమే.
అయ్యో అన్న, అది మన దేశవ్యాప్తంగా రావాలి విద్యా వైద్య అని.
అదే మరి దేశవ్యాప్తంగా రావాలి, రాష్ట్రాలలో కూడా ఇస్తారు. ఇప్పుడు కొన్ని దగ్గరలో ఢిల్లీలో ఇచ్చుకుంటలేరా, కేరళలో ఇచ్చుకోవట్లేదా? కొన్ని రాష్ట్రాలు కూడా చేసుకుంటున్నాయి.
ఇస్తారు.
చేస్తే చూద్దాం. ఇవన్నీ మనం చేసిన ఎంత చేసినా అదంతా లాస్ట్కు దవాఖానలో పెట్టడం, పిల్లల చదువులకు పెట్టడం, మళ్ళీ వాళ్ళు వాళ్ళ పిల్లలకు వాళ్ళ వాళ్ళ పిల్లల ఆరోగ్యాలకే పెడితే మన జీవితం అంతా అందరిది అంతే ఉంటుంది. చూద్దాం ఈ రాజకీయ నాయకులు.
అన్న ఒక చిన్న డౌటే నాకు.
ఇక టైం లేదన్న, ఇక చాలు ఇక
అప్పుడు అన్న ఒక చిన్న 2 minutes అంతే నాకు టైం ఇయ్యి. 2 minutes time ఎక్కువ. ఆహా అసలు
20 minutes అవుతుంది. సరే చెప్పండి.
మీకు అప్పుడు మీ మీద కేసులు పెట్టి మిమ్మల్ని జైలు పంపించి దేవి ఎందుకన్నా అసలు నాకు అర్థం కాలేదు.
నాగార్జున సాగర్ ఉప ఎన్నికలప్పుడు మా నిరుద్యోగులకు ఉద్యోగాలు వేస్తలేడు. తర్వాత 58 సంవత్సరాలు ఉన్న ప్రభుత్వ ఉద్యోగికి ఆల్రెడీ మంచిగా హ్యాపీగా ఉంటున్న వాళ్ళకు 61 సంవత్సరాలు చేస్తే సునీల్ నాయక్ చనిపోయినాడు అక్కడ మన కాకతీయ యూనివర్సిటీ స్టూడెంట్ మహబాద్లో. ఆయన చెప్పిన మాటలే మేము చెప్పినాం. అంటే నేను బతికితే నేను వచ్చి పోరాడతా KCR మీద, లేకపోతే మీరందరూ పోరాడండి అని చెప్పి ఆయన చెప్పిండు. అదే విషయాలు మేము చెప్పినాం అక్కడ. తర్వాత లోకల్లో ఈ జగదీశ్వర్ రెడ్డి ఒక నిరుద్యోగిని బెదిరించిండు అన్నట్టు, నిరుద్యోగ భృతి ఇవ్వలేదు సార్ అంటే ఎవడరా నువ్వు అదా ఇదా అని బెదిరిస్తే నేను ఛాలెంజ్ చేసి మేము రేపు అక్కడికి వస్తే మేము కూడా అడుగుతాం, నిరుద్యోగ భృతి అడుగుతాం, ఉద్యోగాలు అడుగుతాం అని నేను ఛాలెంజ్ చేసి ఆ టయానికి నేను మధ్యాహ్నం 1 గంటకు అక్కడికి పోతే ఆల్రెడీ మనకు తెలిసిన వాళ్ళు ఒకరు అన్న లంచ్కి పిలిస్తే లంచ్కి పోతే ఇల్లు చుట్టూ మఫ్టీలో ఉండి ఒక నంబర్ ప్లేట్ లేని కార్లో వచ్చి ఇన్నోవాల ఒక
అన్న ఇప్పుడు నాకు అర్థం కాలేదు.
అడిగినాక ఇది అయిపోయినాక కదా
చెప్పు చెప్పు.
వచ్చిర్రు, తన్నిర్రు, ఒక 10 నిమిషాలు ప్రతిఘటించినాం. అక్కడ 120 మంది ఉండే. అలా సెల్ ఫోన్ లాక్కున్నారు, నా సెల్ ఫోన్ లాక్కున్నారు, ఏటీఎం లాక్కున్నారు. ఆడి దగ్గర యూనిఫామ్ కూడా లేదు. కార్లో గొంతు విసికి పీగ విసికి ఎత్తుకొని పోయి జగదీశ్వర్ రెడ్డికి బాలకృష్ణకు నా ముందే ఫోన్ చేసిర్రు దొరకబట్టినామని చెప్పేసి. జస్ట్ మేము ఏమన్నా ప్రశ్నించుదాం కదా, ఇప్పుడు మీరు ప్రశ్నిస్తున్నారు కదా revanth reddy ప్రభుత్వానికి, అట్లనే ప్రశ్నించినాం. revanth reddy ప్రభుత్వం అయినా కాంగ్రెస్ అయినా అడగొచ్చు, తప్పులేదు.
ఓకే,
బీజేపీని అడగొచ్చు, బీఆర్ఎస్ని అడగొచ్చు. అడిగితే తప్పేముంది దాంట్లో?
తప్పేం అందరు తప్పుడే, అది 100% కరెక్ట్ అది.
ఇప్పుడు అది అదే జరిగిన విషయం అది.
అయితే అన్న నువ్వు వాస్తవానికి మంచి వ్యక్తివే, కానీ ఒక వ్యక్తి ట్రాప్లో పడతానా అనిపిస్తుంది అన్న.
ఎవరు ఏ వ్యక్తి అన్నా?
ఏ వ్యక్తి అంటే ఇక నీకే అర్థం కావాలి అది.
నేను ఎవరి ట్రాప్ల వల్ల నేను ఎవరిని కలవలే, మీకు ఆ విషయం తెలియదు. కాకపోతే అట్లా అనుకుంటే అనుకోవచ్చు, కానీ నేను ఎవరి ట్రాప్ల వల్ల లేదు.
ఇప్పుడు kcr నీకు పిలిపించి ఎంపీ టికెట్ ఇస్తే పోటీ చేస్తావా అన్న నువ్వు?
ఎవరు?
kcr నిన్ను రమ్మని ఎంపీ టికెట్ ఇస్తే రాబోయే ఎన్నికలల్లా
నేను పోటీ చేయను,
అది 100% అన్న.
100% పోటీ చేయను. అసలు నేను కలవడానికి కూడా నేను పోను.
అరే ఏదో అనుకోకుండా అన్న,
నేను చెప్తున్నాను మీరు ఆన్సర్. నాకు ఆల్రెడీ ఎలక్షన్ ముందే వేరే వాళ్ళ నుంచి నాకు భారీ ఆఫర్లు అవి ఇచ్చినా నేను రాను. ఒక లైన్ తీసుకున్నప్పుడు ఒక లైన్లో ఉంటాం. ఇప్పుడు నేను
ఎందుకంటే అన్న నువ్వు మంచి వ్యక్తివి, నువ్వు ప్రశ్నించే గొంతుకవు, అలాంటి వ్యక్తి ఉండాలి వాస్తవానికి. నీలాంటి వ్యక్తి ఉంటేనే అన్నీ కరెక్ట్ అదవుతుంది.
మనం భవిష్యత్తులో చేద్దాం. ఈవెన్ కాంగ్రెస్ వాళ్ళు పిలిచి ఇచ్చినా నేను చెయ్యను.
అదే ఇదే మాట మీద ఉన్నా అన్న.
ఇప్పుడు ఈ ఎలక్షన్కి అయితే చెప్తున్నా, ఇప్పుడు 2 నెలలే ఉంది కదా, ఈ ఎలక్షన్ లోపు అయితే బీఆర్ఎస్ పిలిచినా వెళ్ళను, బీజేపీ పిలిచినా వెళ్ళను, కాంగ్రెస్ పిలిచినా వెళ్ళను.
ఎందుకంటే అదే అదే దాని మీద ఉండా అన్న.
ఎందుకు వెళ్ళను? ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు కూడా ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు. రైతు రుణమాఫీ కాలేదు, raithubandhu అందరికి రాలేదు, 2 లక్షల ఉద్యోగాలు వేస్తేనే మరి అది అవుతుందా కాదా ఒక సంవత్సరం అయితే తెలుస్తుంది.
అవును అవును
ఇవన్నీ ఎక్కడ ఉన్నాయి. మనం మనం ఇప్పుడు ఇది చేయకుండా మనము
అన్న. ఇప్పుడు నాకు ఒక చిన్న డౌటే. ఇగో సరే వాడు ఏదో తప్పు చేసి అది చేసిండు, మొత్తం అన్ని నాశనం చేసిండు, 10 ఏళ్ళు పాలించిండు, మొత్తం వ్యవస్థను సర్వనాశనం చేసిండు. సరే అదంతా సెకండ్ ఇప్పుడు నువ్వు గెలిచినావు, అది అంత ఇచ్చిపెట్టి నువ్వు డెవలప్మెంట్ ఊరికే తిట్టుడు ఇవన్నీ అవసరం అన్న మనకి చెప్పు.
అదే అన్న, ఇప్పుడు ఆయన కూడా బెల్ట్ షాపులు బంద్ చేపిస్తా అని ఇప్పుడు ఏదైతే kcr తెచ్చిన బెల్ట్ షాపులు అట్లనే నడుస్తున్నాయి, గంజాయి డ్రగ్స్ అంతా ఆపేస్తానంటే అదంతా నడుస్తుంది. ఇప్పుడు ఈయన కూడా శిక్ష అనుభవిస్తారు అవి అట్లనే ఉంటే.
అవును
kcr మీద నాకు ఇంకా పెద్ద కోపం ఏంటంటే ఆ బెల్ట్ షాపులు పెరగడము, గంజాయి డ్రగ్స్ విచ్చలవిడిగా ఉండడం ఒకటి, పోలీసులను కూడా మొత్తం మిస్యూజ్ చేయడం, ఈ ఇవన్నీ కూడా కొన్ని చాలా అంటే స్కూళ్ళు, గవర్నమెంట్ స్కూల్ వ్యవస్థ తుక్కు తుక్కు అయిపోవడం అనేది కూడా నాకు ఇవన్నీ నచ్చలేదు. సరే వీళ్ళు చేయకపోతే వీళ్ళ మీద కూడా రేపు కొట్లాడదాం మన అందరం కలిసి, ఓకేనా?
కొట్లాడుడే అన్న.
ఓకే అన్న మరి రైటా.
తిన్నారా అన్న మరి?
నేను తిన్నా అన్న. ఓకే, గుడ్ నైట్ మరి.
ఓకే అన్న, ఓకే.